దీని ముఖ్య ఉద్దేశం ఏంటి? ఎవరైతే కమ్మలు ఉన్నారో మీరు చెప్తున్నారు, మీ సామాజిక వర్గంలో వెనకబడిన తరగతులకి మేము హెల్ప్ చేయాలి, వాళ్ళకి వాళ్ళ చదువులు కావచ్చు, లేకపోతే మిగతా వాళ్ళకి వాళ్ళ బాధల్లో ఉన్న వాళ్ళ కష్టాల్లో ఉన్న వాళ్ళకి మేము హెల్ప్ చేస్తాం అని చెప్తూనే సమాజానికి కూడా కమ్మలు ఏ విధంగా హెల్ప్ చేయాలి అనే ఉద్దేశంతోనే మేము ఇవి పెట్టామంటున్నారు. అంటే ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా చాలా మంది ఉన్నారు, వాళ్ళకి మీరేం చెప్పదలుచుకున్నారు, ఏం చెప్తారు?
ఆంధ్రప్రదేశ్, తెలంగాణ అనేది కాకుండా కర్ణాటక, తమిళనాడు, ఒరిస్సా, దేశవ్యాప్తంగా కానీ ప్రపంచవ్యాప్తంగా అయితే ఉన్న వాళ్ళు, విదేశాలకు వెళ్ళిన వాళ్ళందరూ మంచి స్థానంలోనే ఉంటారు.
ఓకే, దేశవ్యాప్తంగా ఉన్న.
దేశవ్యాప్తంగా ఉన్న వాళ్ళందరికీ చెప్పుకుంటూ సమాజానికి కూడా ఏం చేశామనేది ముందు మేము చేసిన మేలు చెప్పుకుంటూ సమాజానికి నిష్కారణంగా మా మీద జరిగిన దాడులకి, మా మీద ఈర్ష్యా ద్వేషాలు పెంచిన దాన్ని ఇదిగో మేము ఇది చేశామని చెప్పేసి దాన్ని ఈర్ష్యా ద్వేషాలని తగ్గించేసి మా మీద గౌరవభావం వచ్చేటట్టుగా సమాజానికి మేము చేసిన మేలులు చెప్పుకుంటూ మాలో ఉన్న వాళ్ళందరికీ కూడా అప్లిఫ్ట్ చేయడానికి we are like juice. కమ్మాసుని మీరు జ్యూస్ని కనుక పోల్చుకుంటే కమ్మాసు జ్యూస్ ఒకటే టైప్, అంత ఎంటర్ప్రీనరు, అంత వారియర్ కమ్యూనిటీ మాది. దానికి మా సామాజిక వర్గంతో పాటు సమాజానికి మేము చేసే మేలు ఏంది అనేది కూడా ఈ 2 రోజుల సెషన్లో మేము డీటెయిల్స్ గా చెప్పడం జరుగుతుంది. దాంట్లో మేము కొన్ని తీర్మానాలు చేసుకోబోతున్నాం. ఆ తీర్మానం యొక్క ఫలాలు అనేది దీన్ని ముందుకు తీసుకు.